Hi అండి, welcome back to our channel. ఈరోజు మీకు యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తుంది అనేది చూద్దామండి. మీ లైఫ్లో ఎటువంటి మార్పు రాబోతుంది, ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది ఈరోజు మనము ఈ రీడింగ్ ద్వారా తెలుసుకుందామండి. నేను ఆల్రెడీ షఫల్ చేశాను, మళ్ళీ ఇంకొకసారి చేస్తాను. Universe please please give good to our viewers and subscribers, please. 2, 3, 4, 4 4 cards తీస్తాను. 1, 2, 3, 4. So ఒక్కొక్క దాంట్లో 4 4 పెట్టానండి. సో ఎలా ఉంది, మీకు ఎలాంటి చేంజ్ రాబోతుంది, ఎలాంటి లైఫ్ మీకు యూనివర్స్ ఇస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి. Please universe, please please collective no, please please universe collective no. So ఒకదానికి సెలనైట్ పెట్టాను. మీరు వీడియో పాస్ పెట్టుకొనేసి కొంచెం సేపు మెడిటేషన్ చేసి మీరు ఖచ్చితంగా ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఒకటి ఇది సెలనైట్, ఒకటి సెలనైట్ బ్రేస్లెట్, ఇంకొకటి ట్రిపుల్ ప్రొటెక్షన్ బ్రేస్లెట్ అండి. సో మీకు ఏది మీరు సెలెక్ట్ చేసుకుంటారో మీకు ఎలా ఉంటుందో అనేది ఇప్పుడు చూద్దాము. కనిపిస్తుందా? సో ఒకటి సెలనైట్ క్రిస్టల్, ఒకటి సెలనైట్ బ్రేస్లెట్, ఒకటి ట్రిపుల్ ప్రొటెక్షన్ బ్రేస్లెట్. మీరు కొద్దిసేపు మెడిటేట్ చేసి వీడియో పాస్ చేసి మీకు ఏది కావాలి అనేది కోరుకోండి. కొద్దిసేపు భగవంతుని మెడిటేట్ చేసుకున్న తర్వాతనే మీరు కోరుకోండి. ఇది జస్ట్ గైడెన్స్ మాత్రమేనండి. రీడింగ్ మీకు 60 to 80% లేదంటే 40 to 80% connect అయితేనే మీ రీడింగ్ అని అనుకోండి, లేదంటే మీ రీడింగ్ కాదు అని అర్థం చేసుకోండి ఇది. ఓకే, సో ఫస్ట్ ఇది చూద్దామండి మనం ఏమొచ్చింది అనేది. ఈ సెలనైట్ క్రిస్టల్ సెలెక్ట్ చేసుకోండే వాళ్ళది ఎలా ఉంది అనేది చూద్దాము. First one swords, page of swords వచ్చింది. సో ఇది ఎమోషనల్గా మీరు కొంచెం ఎట్లా ఉంటారంటే ఎమోషనల్గా కొంచెం ఇంబ్యాలెన్స్డ్గా ఉంటారు. కొంచెం ఆలోచించి అంటే అంత ఎక్స్పీరియన్స్ లేదు మీకు ఇంకా. మీరు లైఫ్లో సాధించాల్సిందే చాలా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ లైఫ్ ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది కాబట్టి ఎలాంటి వాళ్ళు మీ చుట్టూ ఉన్నారో మీకు తెలీదు. కానీ మీరు జాగ్రత్తగా వాటిని ఎదుర్కోవాలి. మీకు వచ్చే సమస్యల్ని మీరు జాగ్రత్తగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మీరు చాలా చాలా సమస్యలు మీ ముందుకు రాబోతున్నాయి, మీ దగ్గరికి రాబోతున్నాయి. వాటిని చాలా జాగ్రత్తగా సాల్వ్ చేసుకోవాలి, లేదంటే మీరు పట్టు తప్పిపోతారు. ఏదైనా కూడా జాగ్రత్తగా చూసుకొని ఆలోచించాలి. కాకపోతే మీకు అన్నింటిలోనూ మీరు మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు మీరు. అంటే మీ దగ్గర ఆర్థికంగా బాగున్నారు, అన్నీ ఉన్నాయి. కాకపోతే మీకు ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల మీరు కొన్ని సమస్యలు కొని తెచ్చుకోగలుగుతారు. ఎన్ని సమస్యలు వచ్చినా అన్నీ ఈజీగా సాల్వ్ అయిపోతాయి, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ చూద్దాము. మీకు త్వరలోనే మంచి రిలేషన్ రాబోతోంది. మంచి అంటే మీరు ఒక మంచి వ్యక్తిని కలవబోతున్నారు, మంచిగా బాగుంటుంది. సో మంచి వ్యక్తిని కలవబోతున్నారు, బాగుంటుంది. మీకు మంచి లవ్ అండ్ రిలేషన్ దొరకబోతుంది. త్వరలోనే మీరు ఒక ఇంటివారు కాబోతున్నారు, లేదంటే ఒక వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతుంది. మీకు చాలా మంచి శుభసూచకంగా ఉందండి. ఇది చాలా బాగుంటుంది మీకు. సో మీకు హ్యాపీ లైఫ్ దొరకబోతుంది. మీరు ఒకరినొకరు అంటే షేర్ చేసుకోబోతున్నారు, ఒకరి లైఫ్ ఒకటి అంటే పాలు పంచుకోబోతున్నారు. చాలా బాగుంది మీ లైఫ్. త్వరలో బాగుంటుంది మీకు. ఇంకా చూద్దాము తర్వాత ఎలా ఉంది మీకు. ఇది 2 ఆఫ్ కప్స్ అండి. ఇది మంచి కార్డ్. ఇద్దరు కాబోతున్నారు, ఒకరు ఇద్దరు కాబోతున్నారు. సో ఇది బాగుంది. తర్వాత నెక్స్ట్ స్ట్రెంగ్త్ వచ్చింది. స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. అంటే మీకు మంచి అన్నింటిలోనూ ఎక్స్పీరియన్స్ బాగా వస్తుంది. తర్వాత తర్వాత మీరు అన్నింటిలోనూ నెంబర్ 1గా రావడానికి నేర్చుకుంటారు మీరు అన్నింటినీ. ఎటువంటి కష్టాలనైనా ఓర్చుకునే శక్తి వస్తుంది మీకు. మీకు యూనివర్స్ ఏం చెప్తోందంటే మీకు అన్నీ ఇవ్వబోతోంది త్వరలో. ఫస్ట్లో మీకు మీరు చాలా కష్టంగా అనుభవం లేదు, చాలా బాధపడ్డారు. తర్వాత మీకు రిలేషన్ దొరికింది. ఇప్పుడు మీకు శక్తి, మీకు అన్నింట్లోనూ విజయం రాబోతోంది. అన్నింటినీ మీరు చాలా ఈజీగా సాల్వ్ చేసుకునే శక్తి రాబోతుంది. తర్వాత మీకు అన్లిమిటెడ్ లవ్ అండ్ ఎఫెక్షన్ రాబోతుంది. అన్లిమిటెడ్ మీరు కోరుకున్న దానికంటే ఎక్కువ మీకు సంపద రాబోతుంది. అన్నింటిలోనూ మీరు బాగుంటారు. కాకపోతే జాగ్రత్తగా చూసుకోవాలి. ఎటువంటి పెద్ద ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసే అంత శక్తి ఉంది మీకు. నేచర్ అది ఇస్తోంది మీకు, యూనివర్స్ అది ఇస్తోంది. అన్లిమిటెడ్ స్ట్రెంగ్త్ ఇవ్వబోతోంది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. ఓకేనా? జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. బాగుంది ఫ్యూచర్ మీకు చాలా బాగా కనిపిస్తుంది. అంటే మంచిగా ఇవ్వబోతోంది మీకు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయండి. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాము. సో నైట్ ఆఫ్ పెంటకల్స్ వచ్చిందండి. నైట్ ఆఫ్ పెంటకల్స్ ఇది కూడా చాలా బాగుంది, మంచి కార్డ్. అంటే మీరు కొంచెం జాగ్రత్తగా అడుగు ముందుకేస్తే టాప్ పొజిషన్కి రాబోతున్నారు. అన్నింట్లోనూ మీకు విజయం మీదే అని చెప్తోంది. ఏమంటే మీరు కొంచెం ఆలోచించి అడుగు వేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చారు, ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఎట్లంటే అట్లా నడుచుకుంటే కష్టం. అంటే ఆలోచించకుండా అడుగు ముందుకేస్తే చాలా కష్టం. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు అడుగు ముందుకు వేయాలండి. ఇది 4 కార్డులు మంచి ఎస్ కార్డులే వచ్చినాయి, చాలా బాగుంది. ఈ క్రిస్టల్ సెలెక్ట్ చేసుకోండి వాళ్ళకి మీకు ఇది బాగుందండి. 4 కార్డులు మంచి వచ్చినాయి, చాలా బాగుంది. ఇక సెలనైట్, ఈ క్రిస్టల్, ఈ సెలనైట్ బ్రేస్లెట్ చూద్దాము. సెవెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. సెవెన్ ఆఫ్ వాండ్స్ అంటే కొంచెం ఇప్పుడు క్రిటికల్ కండిషన్ ఉందండి మీకు. సో క్రిటికల్ కండిషన్ అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మీదికి దాడి జరగబోయే ప్రమాదం ఉంది. మీ మీదికి అందరూ దాడి చేసే అవకాశం ఉంది. మీరు హైలో ఉన్నారనేసి జెలస్ ఫీల్ అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంతో జాగ్రత్తగా నడుచుకుంటే తప్ప, లేకపోతే అందరూ దాడి చేసి మిమ్మల్ని ఎలాగైనా కిందికి దించాలని చూస్తున్నారు. సో జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా వహించాల్సిన సమయం ఇది. నెక్స్ట్ ఇంకోటి చూద్దాము. ఇది కూడా అంతే డల్. అంటే ఇప్పుడు మీకు గమనించే స్థితిలో లేరు. మీకు యూనివర్స్ మీకు అన్నీ ఇవ్వాలని చూస్తూ ఉంది. లవ్ అండ్ అఫెక్షను, తర్వాత మీకు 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 ఏది లైఫ్లో లోటు ఉంది అని మీరు బాధపడుతున్నారో అది ఇవ్వాలని చూస్తూ ఉంది. కానీ మీరు తీసుకునే స్టేజ్లో లేరు. అంటే మీరు దాని పక్క కూడా, దాని సైడ్ కూడా చూడడం లేదు. సో కాబట్టి మీరు వాటిని యూనివర్స్ ఇచ్చేదాన్ని మీరు చూసుకోవాలి. చూసుకోకపోతే చాలా డిఫికల్ట్ టైము. ఇప్పుడు మీకు అన్నీ ఉన్నాయి అందుబాటులో, కానీ మీరు యూస్ చేసుకోవడం లేదు. మీకు అందుబాటులో అన్నీ సక్రమంగా ఉన్నా కూడా మానసికంగా ఏదో బాధపడుతున్నారు. ఆ మానసికమైన బాధని మీరు తొలగించుకోవాలి. అయితే అది ఎక్కువ రోజులు ఉండదు, తొలగిపోతుంది. మానసికమైన బాధ కాబట్టి అది త్వరగానే తొలగిపోతుంది. కానీ మీరు అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోలేని విధంగా బాధలు ఏవో ఉన్నాయని ఊహించుకుంటున్నారు మీరు. కానీ మీకు ఏ సమస్యలు లేకపోయినా కూడా మీ అంతకు మీరు బాధలు ఉన్నాయని బాధపడుతున్నారు, మానసికంగా కుంగిపోతున్నారు. అదంతా విడిచిపెట్టేసి భగవంతుని ధ్యానం చేయడము, లేకపోతే భగవంతుడికి దగ్గరగా ఉండడము, అవన్నీ చేస్తే మీకు భగవంతుడి నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. కాబట్టి మీరు త్వరలోనే మంచి స్థాయికి వచ్చేటటువంటి మీకు లవ్ అండ్ అఫెక్షన్ కానీ, భగవంతుడి నుంచి సపోర్ట్ కానీ అన్నీ లభించబోతున్నాయి. కాకపోతే మీరు దాన్ని గుర్తించాలి. చూసుకునేసి నీట్గా ఉంటే మీకు త్వరలోనే మీకు మంచి సమయం రాబోతుంది, త్వరలోనే వస్తుంది. నెక్స్ట్ చూద్దాము. ఇది కూడా చూడండి, 7 ఆఫ్ కప్స్. ఇక్కడ కూడా అంతే, మీరు కలల్లో డ్రీమ్స్లో ఉన్నారు కానీ నిజం రియాలిటీలో లేరు. కాబట్టి కొంచెము డే డ్రీమ్స్ ఇడిచిపెట్టి, పగటి కలలు కనడం ఇడిచిపెట్టేసి రియాలిటీకి వస్తే మీ లైఫ్ బాగుంటుంది. ఎప్పుడు నేను అలా ఉండాలి, నేను అది చేయాలి, ఇది చేయాలని ఊహించుకుంటుంటారు కానీ నిజమైన కృషి చేయడం లేదు మీరు. దానివల్లనే మీకు విజయం అనేది రాకుండా ఉంది. దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతుంది కానీ మీ దగ్గరికి రావడం లేదు. ఎందుకు అంటే మీరు సరైన కృషి చేయడం లేదు. నిజమైన రియాలిటీగా కష్టపడితే ఎవరికైనా ఏదైనా ఫలితం దక్కుతుంది, కానీ మీరు కష్టపడడం లేదు. అందుకే మీకు అది కలల్లోనే కనిపిస్తుంది కానీ మీ విజయం అనేది నిజంగా మీకు దక్కడం లేదు. మీకు సమస్యలు కూడా వస్తూ ఉంటాయి, కానీ ఆ సమస్యలన్నింటినీ అధిగమించి నేను చేస్తాను, నేను అలా చేస్తాను, ఇట్లా చేస్తాను, అట్లా చేస్తాను అని చెప్తూ ఉంటారు కానీ మాటలు మాట్లాడతారు కానీ మీరు రియల్గా అయితే కష్టపడరు. కాబట్టి మీరు ఎప్పుడైతే రియల్గా రియాలిటీకి దగ్గరలో ఉంటారో, రియాలిటీలో జీవిస్తారో అప్పుడే మీకు విజయం వస్తుంది. అంతవరకు మీ దగ్గరికి విజయం రాదు. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని విజయాన్ని మీ చేజిక్కించుకోవాలంటే కొంచెం పగటి కలలు కనడం మానేయండి. ఇంకా లాస్ట్ వన్ చూద్దాము.
ఇప్పుడు మీరు ఇవన్నీ జరిగితే మీకు నేచర్ సపోర్ట్ ఉంటుంది, ఏంజల్స్ సపోర్ట్ ఉంటుంది, తర్వాత మీకు మంచి లైఫ్ పార్ట్నర్ దొరుకుతుంది, తర్వాత మీ లైఫ్ బాగుంటుంది, మీకు మంచి ఫ్యూచర్లో మంచి సంతానం కలగబోతుంది, మంచి మంచి కుటుంబం ఏర్పడబోతుంది, మంచి పార్ట్నర్ దొరుకుతారు. సో కాబట్టి మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు అవంతా చూసుకుంటే అదంతా మనం ముందంతా అట్లా ఉన్నా కూడా మీకు తర్వాత తర్వాత ఫ్యూచర్లో మీకు చాలా బాగుండబోతుంది. కాబట్టి మీరు పగటి కలలను కనేది మానేసి, పగటి కలలు విడిచిపెట్టేసి మీరు రియల్గా కష్టపడి వృద్ధిలోకి వస్తే మీరు చాలా మంచి టాప్ పొజిషన్కి రాబోతున్నారు. చాలా మంచి ఫ్యూచర్ మీకు ఉండబోతుందండి. ఓకే, నెక్స్ట్ ఇవి చూద్దాము. ట్రిపుల్ ప్రొటెక్షన్ బ్రేస్లెట్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళది చూద్దామండి. First card king of cups మంచిగా వచ్చింది. కింగ్ ఆఫ్ కప్స్ అంటే మీరు అన్నింట్లోనూ మీరు టాప్గా ఉంటారు. సో మీ లైఫ్ చాలా బాగా ఉండిపోతుంది. మీరు ఒక రాజులాగా ఉండబోతున్నారు. అయితే కొంచెం రాజు అనేవాడు కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి. కొంచెం మీకు నేము ఫేము అన్నీ ఉంటాయి. అయితే మీరు కొంచెం కొంచెం తల వంచినారా మిమ్మల్ని తొక్కేసి ఇంకొకరు వచ్చేస్తారు మీ ముందుకి. కాబట్టి మీరు స్ట్రిక్ట్గా ఉండాలి, అందరితోనూ అందరికీ ప్రేమ పంచాలి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండి అందరినీ కనిపెడుతూ ఉండాలి, ఎవరు ఎలా ఉన్నారు అంటే మీ పొజిషన్లో మీరు కొంచెం టాప్ పొజిషన్లో ఉంటారు కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా అందరినీ గమనిస్తూ ఉండాలి. వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా ఉన్నారు మీ దగ్గర అనేది కొంచెం చూసుకోవాలండి. మీకు బాగుంది, ఇప్పుడు బాగుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అందరినీ గమనిస్తూ ఉండాలి. ఎమోషనల్గాను బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఫిజికల్గా బ్యాలెన్స్డ్గా ఉండాలి, తర్వాత ఫిజికల్గా, మెంటల్గా, తర్వాత ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ కొన్ని అన్నీ చూసుకుంటూ జాగ్రత్తగా ఉంటే మీరు టాప్ పొజిషన్లోనే ఉంటారు. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం. ఓకే, the emperor వచ్చింది. ఇది కూడా అంతే చూడండి, ఇది కూడా రాజు పొజిషనే. అంటే మీరు the emperor 6 card, అది కింగ్ ఆఫ్ కప్స్ అని వచ్చింది. ఇది the emperor 6 card, 4 card వచ్చింది. 4 కార్డ్ అంటే చాలా మంచి కార్డ్ అండి, చాలా మంచి కార్డ్. ఇది కూడా రాజు లాంటి, అంటే మీరు ఏది ఎన్నుకున్నా రాజులాగానే ఉంటారు. లెవెల్ అంటే హై పొజిషన్లో ఉంటారు, ఎవరికి తల వంచకుండా ఉండగలుగుతారు, మీ చేతిలో అధికారం ఉంటుంది. మీరు కొంచెం గట్టిగా ఉండాలి, అంటే కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి అని చెప్తుంది ఈ కార్డు కూడా. మీరు జాగ్రత్తగా ఉంటేనే మీరు ముందుకు పోగలుగుతారు, మీ స్థానాన్ని మీరు పదిలం చేసుకోగలుగుతారు. లేకపోతే మీరు మీ స్థానం నుంచి మీరు పక్కకు వెళ్ళిపోతారు, ఇంకొకరు మీ స్థానంలోకి వస్తారు. కాబట్టి మీరు మీ స్థానాన్ని నిలుపుకోవాలి అంటే మీరు చాలా జాగ్రత్తగా అడుగు ముందుకేయాలి. తర్వాత అందరితోనూ చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి, స్ట్రిక్ట్గా ఉండాలి. అలా ఉండి చూసుకుంటూ ఉంటే మీ లైఫ్ గోల్డెన్ లైఫ్ అవుతుందండి. చాలా బాగుంటుంది ఫ్యూచర్ కూడా. కాకపోతే మీరు చాలా ధైర్యంగా డెసిషన్స్ తీసుకోవాలి, భయపడకూడదు, ఎవరికి తల వంచకూడదు. కొంచెం మీ ఆలోచనలే మీరు పెట్టాలి. దాంట్లో పెడితే అప్పుడు మీరు హై స్టేజ్కి వస్తారు. ఇంకొకరి ఆలోచనలు తీసుకొని ఇంకొకరిని కాపీ కొట్టి ఇంకొకటి చేస్తే మీరు హై లెవెల్కి రాలేరు, గోల్డెన్ ఫ్యూచర్ అనేది ఉండదు. సో మీకు గోల్డెన్ ఫ్యూచర్ చూపిస్తోంది. కాబట్టి మీ లైఫ్ బాగుండాలంటే మీ నిర్ణయాలు మీరే తీసుకోండి, మీ ఆలోచనలు మీరే చేయండి. మీరు కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మీ లైఫ్, మీ స్థానం మీదే. నెక్స్ట్ వన్ చూద్దాం. సో 6 ఆఫ్ కప్స్ వచ్చింది. 6 ఆఫ్ కప్స్ కూడా, ఇది కూడా మంచి కార్డ్ అండి. మీరు మీ బాల్య జ్ఞాపకాలని, అంటే చిన్ననాటి జ్ఞాపకాలని నెమరు వేసుకుంటారు. మీ చిన్ననాటి స్నేహితులు ఎవరో కలవబోతున్నారు మీకు. మీ చిన్ననాటి స్నేహితులతో కలిసి మాట్లాడబోతున్నారు. లేకపోతే ఆ జ్ఞాపకాలు మీకు రాబోతున్నాయి, వాటి గురించి ఆలోచించే కాలం వచ్చింది. లేకపోతే చిన్నప్పటి స్నేహితుల్ని కలవబోతున్నారు. అందరూ చాలా సంతోషంగా ఉండబోతున్నారు. మీకు మంచి లవ్ అండ్ ఎఫెక్షన్ దొరకబోతుంది. అంటే అందరూ మిమ్మల్ని ఇష్టపడే టైం వచ్చిందండి. మీకు మంచి ఫుల్ ఆఫ్ కప్స్ అంటే ఫ్లవర్స్ వస్తాయి, అంటే మంచి లైఫ్ దొరికింది కాబట్టి దాంతోపాటే మీకు ప్రేమ కూడా మంచి ప్రేమ లభించబోతుంది. ఎక్కడి నుంచి వస్తుందో కానీ అది మీ చిన్నప్పటి స్నేహం నుంచి ఒక మంచి స్నేహము దొరికి ఆ స్నేహమే మీకు ఎల్లప్పుడూ ఒక పువ్వులాగా వికసిస్తున్నట్టుగా మీ దగ్గరికి రాబోతున్నారు ఎవరు. చిన్నప్పుడు జ్ఞాపకాలు పంచుకుంటారు. హ్యాపీగా గడవబోతుంది మీకు కొద్ది రోజుల్లో, త్వరలో హ్యాపీగా ఉండబోతున్నారు. ఇన్నాళ్ళు ఎప్పుడు పొజిషన్, ఆ సమస్యలు ఈ సమస్యలు, హై పొజిషన్లో ఉన్నారు అని బాధపడుతూ టెన్షన్ ఫీల్ అవుతుంటారు కదా. ఇప్పుడు మీకు టెన్షన్ రిలీఫ్ కాబోతుంది. మీ మనసుకు, మీ మైండ్కి అన్నిటికీ కూడా టెన్షన్ రిలీఫ్ రాబోతుంది. కొన్నాళ్ళు హ్యాపీగా ఉండబోతున్నారు. నెక్స్ట్ కార్డ్ చూద్దాం. ఓ the hanged man వచ్చిందండి. The hanged man అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం. ఇప్పుడు దాకా అంతా బాగుంది. సో ఫ్యూచర్లో మీకు రాబోయే కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మీరు మీకు తెలివితేటలు ఉన్నాయి, తర్వాత ఆలోచనలు మంచి ఆలోచనలు ఉన్నాయి, అన్నింటినీ హ్యాండిల్ చేసే శక్తి ఉంది. కాకపోతే ఒక్కొక్కసారి మీరు అనుకున్న దారి అది మంచిది అనుకున్న దారి తలకిందులు కాబోతుంది. జాగ్రత్తగా మీరు నడుచుకుంటే సరే, లేకపోతే మీరు అడుగేయబోయే దారి అది తలకిందులయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అడుగు వేయాలి. మీకు త్వరలో మీరు అనుకున్నది, అంటే నేను ఇది సాధిస్తాను అనుకునేది అది సాధించలేకుండా పోవచ్చు. లేకపోతే ఏదైనా దీంట్లో నాకు సక్సెస్ సాధిస్తాను అంటే దాంట్లో ఫెయిల్యూర్ కావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం ఇది. ఫ్యూచర్ కొంచెం రాబో కాలంలో ఇంకా కొన్నాళ్ళు అంటే ఫ్యూచర్లో ఇది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచనలు చేసి ముందుకు అడుగేయండి. ఎందుకంటే ఇప్పుడంతా నేను ఫస్ట్ పొజిషన్లోనే ఉన్నాను, నాకు బాగుంది, ఇంకెప్పటికీ నన్ను ఎదిరించే వాళ్ళు లేరు, నన్ను దాటుకునే వాళ్ళు లేరు అని భయపడకుండా అనుకుంటూ ఉంటారు. కానీ అప్రమత్తమయ్యే టైం రాబోతోందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. సో ఏదైనా పొరపాటు జరిగిందంటే మొత్తం అంతా తలకిందులు అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగేయండి. ఓకేనా? ఇది మీకు కనెక్ట్ అయితే తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇది ఎప్పుడు చెప్తూ ఉండేది. అలాగే మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నారనేది కూడా కమెంట్లో పెట్టండి. ఓకేనా? మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుంటాను, మరొక రీడింగ్తో. మీకు యూనివర్స్ మంచి చేయాలని, అందరినీ మంచిగా సక్సెస్ ఇవ్వాలని, అందరికీ యూనివర్స్ మంచి సక్సెస్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.